1942లో క్విట్ ఇండియా ఉద్యమం మొదలైనప్పుడు విదర్భ ప్రాంతం మొత్తం ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలతో కదిలిపోయింది. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు దాదా నాయక్, బాబురావు బెగాడే, అన్నాజీ, కాంగ్రెస్ నాయకుడు ఉద్ధవరావు కొరేకర్లతో కలిసి ఉద్యమం నడిపారు. ఈ పోరాటంలో యువ స్వయం సేవకుడు బాలాజీ రాయ్పుర్కర్ ప్రాణాలు కూడా కోల్పోయారు. తర్వాత జరిగిన చిమూర్ ఘటనలో 125 మంది సత్యాగ్రహీలు, వేలాది స్వయం సేవకులు కూడా జైలుకెళ్లారు. ఇక హేము కాలనీ, దాదా నాయకులకు మరణదండన విధించారు. 1943లో బ్రిటిష్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లో స్పష్టంగా రాసి ఉంది, ఆర్ఎస్ఎస్ అసలు లక్ష్యం బ్రిటిష్ వాళ్ళను భారత్ నుంచి తరిమేయడమే, స్వయం సేవకులు దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మాటల కంటే పెద్ద సాక్ష్యం ఏదీ ఉండదు. అదే కాలంలో కమ్యూనిస్టులు మాత్రం స్వతంత్ర ఉద్యమానికి దూరంగా ఉండి భారత స్వతంత్రం అసలు నిజమైనది కాదు అని పిలిచారు. రాజ్యాంగాన్ని కూడా బుర్కువా పత్రం అని తిట్టేశారు. కానీ నిజం ఏంటంటే ఇలాంటి ఫేక్ ప్రచారాలతో ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుల త్యాగాలు చెరగవు. వాళ్ళు చేసిన సేవా త్యాగం వల్లే ఈ దేశం ఈ రోజు బలంగా నిలిచింది. ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులే భారత భవిష్యత్తుకి నడకరాళ్ళయ్యారు.